పత్తి కొనుగోళ్లకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి కొనుగోళ్లు చేపట్టనున్నారు. సీసీఐ తీసుకువచ్చిన కపాస్ కిసాన్ యాప్ పై సర్వత్రా చర్చ సాగుతోంది. యాప్లో రైతులు తమ పేరు, పట్టా నెంబర్, ఏ మార్కెట్లో ఎప్పుడు ఏ జిన్నింగ్ మిల్లుకు తీసుకువెళ్లాలి, పత్తి ఎన్ని క్వింటాలు అనే వివరాలు నమోదు చేయాలి. వారం రోజుల్లో ఏదో ఒక తేదీన రైతులు అమ్మకానికి తీసుకువచ్చేందుకు అనుమతి లభిస్తుంది. ఇప్పటికే పత్తి పంట రైతుల చేతికి అంది నెల రోజులు దాటిపోయింది. ఇప్పుడు స్లాట్ బుకింగ్ అంటూ ఇబ్బందులకు గురి చేయడం ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. రైతులందరి వద్ద స్మార్ట్ ఫోన్లు ఉండే అవకాశము లేదు. కపాస్ కిసాన్ యాప్ పై పునరాలోచించాలంటున్నారు. సీసీఐ విధించిన ఎనిమిది నుండి పన్నెండు శాతం నిబంధనను సడలించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఆదిలాబాద్ జిల్లాలో ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడు నాడు పత్తి మార్కెట్ యార్డు ప్రారంభం జరుగుతున్నది. ఆ దినంలో సీసీఐ వారు కొనుగోలు చేయుటకు నిశ్చయించడం జరిగింది. కావున రైతులందరి దగ్గర అకాల వర్షాలు పడి రైతులు నల్లరేగడి భూములలో పత్తి అసలే లేదు, సోయాబీన్ కూడా అంతంత మాత్రమే ఉన్నది. కాబట్టి రైతుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ కానీ యంత్రాంగం కానీ తేమ శాతంలో కొద్దిగా సడలింపు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలా.
ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్లో ప్రైవేటు మరియు అలాగనే సీసీఐ కొనుగోళ్లు ఇరవై ఏడవ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. దీనికి గాను ఏర్పాట్లు అనేది weighbridges repair, cotton software, drinking water, అలానే మన ఆధార్ అథెంటికేషన్ సెంటరు, ఇరాక్ సెంటరు, ఇతర ఏర్పాట్లు కూడా అన్ని ఏర్పాట్లు చేయబడ్డవి. రైతు సోదరులందరూ స్లాట్ బుకింగ్ ద్వారా, అంటే ఈసారి కొత్తగా మనకు సీసీఐ గైడ్లైన్స్ ప్రకారంగా కిసాన్ కపాసి యాప్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని జిన్నింగ్ మిల్లు ఎంపిక చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని ఏడు రోజులలో ఏదైనా తేదీని ఒక తేదీలో ఎంపిక చేసుకొని అదే తేదీన మార్కెట్ యార్డుకు కానీ సీసీఐ సెంటర్కి కానీ రావాల్సి.
ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్లో పత్తి కొనుగోలు ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. మనం ఈ కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేసే ముందు నాలుగు సార్లు రివ్యూ మీటింగ్స్ కానీ ప్రిపరేటరీ మీటింగ్స్ కానీ కూడా పెట్టడం జరిగింది. ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో కూడా, రైతుల నాయకుల ఆధ్వర్యంలో కూడా వారితో కలిసి కూడా వాళ్ళు ఏవైతే సూచనా సలహాలు ఉన్నాయో అవి కూడా తీసుకొని మళ్ళీ మనం అన్ని ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. సో మనం ముప్పై మూడు జిన్నింగ్ మిల్స్ జిల్లాలో నోటిఫై చేయడం జరిగింది.
ఇరవై ఏడో తారీఖు నుంచి ఫుల్ ఫ్లెజెడ్గా కూడా మళ్ళీ అన్ని ఈ మనం ఏవైతే ఫార్మర్స్ ఉన్నారో వారు కూడా స్లాట్ బుకింగ్ కూడా చేసుకొని, ఎందుకంటే స్లాట్ బుకింగ్ ఆల్రెడీ ఎనేబుల్ అయింది కాబట్టి మనం విలేజ్ లెవెల్లో ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు మొబైల్ నంబర్స్ అప్డేషన్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దీంట్లో ఏమున్నాయి అంటే క్రాప్ బుకింగ్ పోర్టల్లో ఏవైతే డేటా ఉన్నాయో అది కపాస్ కిసాన్ యాప్ ఏవైతే ఉన్నాయో దాంట్లో లింక్ అయి అవుతున్నాయి.
కపాస్ కిసాన్ యాప్ ను స్లాట్ బుకింగ్ ఓపెన్ చేశారు. కలెక్టర్ రాజర్షి షా సీసీఐ అధికారులతో కలిసి పత్తి కొనుగోళ్లను ప్రారంభించారు. తేమ శాతం నిబంధన కంటే ఎక్కువగా ఉంటే ప్రత్యామ్నాయం ఏం చూపుతారనే అయోమయం నెలకొంది. పత్తి కొనుగోళ్లలో ఇబ్బందులు లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.